Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
Hyderabad కేంద్రపాలిత ప్రాంతం అవుతుందా? Hyderabad ను కేంద్రపాలిత ప్రాంతంగా మారుస్తారా? 2024 జూన్ 2వ తేదీ తర్వాత Hyderabad మొత్తం కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోకి వెళ్తుందా? Telangana లో ప్రభుత్వం ఉన్నా Hyderabad పై అధికారాలన్నీ కేంద్రంలో ఉండే వాళ్ల చేతుల్లోకే వెళ్తాయా? BRS ఆరోపిస్తున్నట్టు మోదీ మదిలో Hyderabad ను కేంద్రపాలిత ప్రాంతంగా మార్చాలని ఉందా? ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది పాయింట్. KTR వ్యాఖ్యల తర్వాత Hyderabad ను యూటీ చేస్తారనే చర్చకు మళ్లీ తెర లేచిందనే చెప్పాలి. యూటీని కోరుకునేది ఎవరు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను విభజించి వచ్చే జూన్ 2వ తేదీకి 10 ఏళ్లు పూర్తవుతుంది. ప్రత్యేక Telangana ఉద్యమంలో ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన అతిపెద్ద అభ్యంతరం కూడా Hyderabad ఏ. రాష్ట్ర విభజన కోసం ఏర్పాటు చేసిన శ్రీకృష్ణ కమిటీకి అప్పట్లో అందిన విజ్ఞప్తుల్లో Hyderabad ఏ అతి కీలకం. Hyderabad లేని ఆంధ్రప్రదేశ్ను ఏం చేసుకోవాలి అంటూ పెద్ద పెద్ద డిబేట్లు జరిగాయి. Hyderabad ను కేంద్రపాలిత ప్రాంతంగా మార్చాలనే ప్రతిపాదనలు కూడా వచ్చాయి. కానీ రాష్ట్ర విభజన ప్రక్రియలో Hyderabad జోలికి ఎవ్వరూ రాలేదు. విభజన జరిగి ఇప్పుడు 10 ఏళ్లు పూర్తవుతున్న ఈ తరుణంలో మళ్లీ Hyderabad అంశం తెరపైకొచ్చింది. కేంద్రపాలిత ప్రాంతంగా మారుస్తారనే చర్చ మొదలైంది. అది జరుగుతుందా? జరిగితే Hyderabad ఎవరి ఆధీనంలో ఉంటుంది? Hyderabad ను కేంద్రపాలిత ప్రాంతంగా మార్చాలని ఎంతమంది కోరుకుంటున్నారు అన్నది ఇక్కడ ముఖ్యమైన విషయం. దేశానికి రెండో రాజధానిని చేస్తారా? దేశానికి రెండో రాజధానిని చేసేందుకే Hyderabad ను కేంద్రపాలిత ప్రాంతం చేయబోతున్నారనే ప్రచారం కూడా ఉంది. ఎందుకంటే ప్రస్తుత దేశ రాజధాని Delhi లో కాలుష్యం తీవ్ర స్థాయికి చేరింది. అంతేకాదు, ట్రాఫిక్ కూడా భయంకరంగా పెరిగింది. ఈ సమస్యల నుంచి బయటపడాలి అంటే Hyderabad ను దేశానికి రెండో రాజధానిని చేయాలనే చర్చ కూడా ఉంది. రాజ్యాంగ నిర్మాత అంబేద్కరే తొలుత ఈ మాట చెప్పారని చెబుతారు. శీతాకాలంలో భారత రాష్ట్రపతికి కొంతకాలం Hyderabad లో విడిది ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా పరిపాలనను కూడా ప్రతి ఏడాదిలో కొంతకాలం Hyderabad నుంచి కొనసాగించాలనే చర్చ ఆంధ్రప్రదేశ్ విభజనకు ముందు తెరపైకి వచ్చింది. Hyderabad ను యూటీ చేస్తే ఆంధ్ర వాళ్ళు కూడా అప్పట్లో విభజనకు ఈజీగా ఒప్పుకుంటారనే ప్రతిపాదనలు వచ్చాయి. కానీ అవన్నీ వెనక్కి వెళ్ళి Hyderabad పై ఎలాంటి చర్చ లేకుండానే రాష్ట్ర విభజన జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఉమ్మడి రాజధాని గడువు ముగుస్తున్న సమయంలో Hyderabad ను యూటీ చేస్తారనే చర్చకు తెరలేసింది. స్వయంగా BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మాట్లాడటం ఇక్కడ ఆలోచించదగ్గ విషయం.
రేపు Hyderabad ను దబ్బన 10 ఏండ్లు ఉమ్మడి రాజధాని అయిపోతుంది జూన్ 2 తారీఖు నాడు. ఆ తర్వాత దీన్ని కేంద్ర పాలిత ప్రాంతం చేస్తామని ఎవడన్నా తలమాసిన సన్నాసి Congress ఓడో BJP ఓడో కుట్ర చేస్తే అడ్డుకునే శక్తి ఉన్నది గిదే గులాబీ కండువాకు తప్ప వాళ్ళతోని కాదు.
యూటీని చేస్తే ఏం జరుగుతుంది? అసలు Hyderabad ను కేంద్రపాలిత ప్రాంతంగా మారిస్తే ఏం జరుగుతుంది? Hyderabad పూర్తిగా Delhi లో ఉండే కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోకి వెళ్తుంది. Hyderabad పై పూర్తి హక్కులు, నిర్ణయాలు కేంద్రం పరిధిలోకి వెళ్ళిపోతాయి. కేంద్రపాలిత ప్రాంతంగా మార్చినప్పటికీ Hyderabad ని Telangana కు రాజధానిగా ఉంచే అవకాశం మాత్రం కొంతవరకు ఉంటుంది. కాకపోతే Hyderabad ఆదాయం కానీ, Hyderabad పరిపాలన కానీ పూర్తి స్థాయిలో Telangana ప్రభుత్వం చేతుల్లో ఉండదు. Telangana కూడా Delhi, పుదుచ్చేరి మాదిరిగా మారిపోతుంది. చట్టసభలు ఉన్నప్పటికీ తుది నిర్ణయాధికారం కేంద్రం నియమించిన లెఫ్టినెంట్ గవర్నర్ చేతుల్లో ఉంటుంది. Telangana గుండెను పెకిలించినట్టేనా? Hyderabad ను కేంద్రపాలిత ప్రాంతంగా మారిస్తే Telangana కు గుండెకాయను పెకిలించి వేసినట్టు అవుతుంది. కేంద్రం విధించే పన్నులే ఇక్కడ అమల్లోకి వస్తాయి. రాష్ట్రానికి పన్నులు రావు. ప్రస్తుత Telangana రాష్ట్ర ఆదాయంలో ఎక్కువ భాగం Hyderabad నుంచే వస్తుంది. Hyderabad యూటీ అయితే ఈ ఆదాయం మొత్తం పోతుంది. ఈ ప్రభావం రాష్ట్ర ప్రభుత్వం పైన బలంగా పడుతుంది. సంక్షేమ పథకాల అమలు అసాధ్యమవుతుంది. అంటే Hyderabad వేరు, మిగతా Telangana వేరుగా మారిపోతుంది. ఇప్పటిదాకా ధనిక రాష్ట్రం అనుకున్న Telangana పేద రాష్ట్రాల జాబితాలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఉమ్మడి రాజధానిని పొడిగించాలనే డిమాండ్. నిజానికి ఇప్పుడు Hyderabad ఒక్క Telangana కు మాత్రమే రాజధాని కాదు. రాష్ట్ర పునర్విభజన చట్టం 2014 ప్రకారం Hyderabad రెండు తెలుగు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధాని. 2024 జూన్ 2వ తేదీ వరకు Hyderabad ఆంధ్రప్రదేశ్కు కూడా రాజధానిగా ఉంటుంది. 2024 తరువాత Hyderabad పైన ఆంధ్రప్రదేశ్కు హక్కులు పోతాయి. అయితే ఎన్నికలకు ముందు ఏపీలో అధికారంలో ఉన్న వైసీపీ నేతలు కొందరు ఉమ్మడి రాజధానిగా Hyderabad ను మరికొంతకాలం పొడిగించాలని డిమాండ్ చేశారు. ఆ తర్వాత ఆలోచన నుంచి వెనక్కి వెళ్లారు. అప్పటికే Hyderabad ను యూటీ చేస్తారు అంటూ సోషల్ మీడియాలో తీవ్రమైన చర్చ జరిగింది. కానీ కేంద్రం మాత్రం ఈ విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి చర్చ కానీ ప్రక్రియను కానీ కదిలించిన దాఖలాలు కనిపించలేదు. లాస్ట్ పంచ్ ఏంటంటే, Hyderabad ను యూటీ చేస్తే Telangana ప్రజలు ఒప్పుకుంటారా? ఇక్కడి నేతలు అంగీకరిస్తారా? ప్రత్యేక రాష్ట్రం ఇచ్చిన 10 ఏళ్లకే ఈ ప్రక్రియ జరుగుతుందా అన్నది ఆసక్తికరం. చూద్దాం Hyderabad ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో మరి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.